Regular 365 days all state లో డిమాండెడ్ అయ్యే రన్నింగ్ మెటీరియల్స్ అండి. ఇలా ప్రింటెడ్ లో మీకు గ్రే విత్ వైట్ వచ్చేసింది. మీకు ఇలా బ్లాక్ ఓన్లీ కాంట్రాస్టెడ్ కలర్స్ కావాలి, మీకు ఇలా బోల్డ్ అయిన ప్రింట్ లో కావాలి, ఇలా సిల్క్ లో బేస్ చేసిన గోల్డెన్ డిజైనర్ లో మీకు లావెండర్ లో నెట్ బేస్ లో వచ్చేసిందని బ్యూటిఫుల్ అయిన lavender glass work, sequence work, navy blue or royal blue colour లో మీకు హెవీ బార్డర్ లో ముత్యాలు పెట్టి ఇచ్చేసారు. Subtle colours, classy colours, mirror work with మీకు జరీ వర్క్ అని ఇలా మ్యాట్ లుక్ లో కావాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. ఎక్కడొచ్చేసాను చూస్తున్నారా? అవునండి, చెప్పాలి, నేను మీతో చెప్తున్నాను. నేను ఈ రోజు వచ్చేసానంటే చాలా ముఖ్యమైన మీకోసం ఒక హెల్ప్ఫుల్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ వీడియోలో ఈ రోజు నేను మీతో కనెక్ట్ చేయబోతున్నాను. ఈ వీడియో గురించి చెప్పాలంటే మీరు నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు ఫ్యాబ్రిక్స్, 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 బట్టలు. బట్టలు అంటే ప్రతి ఒక్క దాంట్లో బట్టలు ఆ రన్నింగ్ మెటీరియల్ తోనే సాడీ, లెహంగా, కుర్తీ, బాటమ్, షరారా, గరారా, డిజైనర్ అని ఎన్ని వెరైటీస్ మనము చేసి వేసుకుంటున్నాం కదా. సో ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఛానల్ అని చూడాలనుకుంటున్నారా? Fashion plus. అవునండి, మీరు ఇక్కడ చూస్తున్నారు అన్ని Fashion plus channel collections. ఇవన్నీ Fashion plus అంటే ఓన్లీ గార్మెంట్స్, ఫ్యాబ్రిక్స్ రిలేటెడ్. మీకు ఫ్యాబ్రిక్స్ కావాలి అనే వాళ్ళు రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే running materials, regular, designer, party wear, boutique అన్నీ ఉన్నాయి. సో వెయిట్ చేయొద్దు, వీడియోలో వెళ్ళిపోవచ్చు. సో చెప్పినట్టుగా ఒక ఫ్యాబ్రిక్ ఉంటేనే మనం దాన్ని తయారు చేయగలం. సెగ్మెంట్స్, కుర్తీ అయినా, లెహంగా అయినా, సాడీ అయినా, బ్లౌజ్ అయినా ప్రతి ఒక్క దానికి ఒక మెటీరియల్ ఫ్యాక్టరీలో వెళ్తుంది. అది ప్రింటెడ్, డిజైనర్, శాండ్ వర్క్, ఇవన్నీ వెరైటీస్ చేసేదే మ్యానుఫ్యాక్చరర్. సో ఈ రోజు నేను మీకు చెప్పినట్టుగా మీరు ఒక ఫ్యాబ్రిక్ కొని మీకు తగినట్టుగా మీరు ఎలా మీరు ఫ్యాబ్రిక్ ని యూటిలైజ్ చేసుకొని మీరు అమ్మగలచ్చు, మీరు హోల్సేల్ లో పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ వెరైటీస్ అండి. ప్రింటెడ్ అండి. ప్రింటెడ్ లో మీరు ఇక్కడ చూడొచ్చు కాటన్. కాటన్ లో ఎప్పుడు ప్రింట్ వస్తుందండి. ఎందుకు కాటన్ లో చాలా ప్రింటెడ్ అంటే ప్రింటెడ్ లో బోల్డన్ని varieties, regular 365 days all state లో డిమాండెడ్ అయ్యే రన్నింగ్ మెటీరియల్స్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ నేను మీకు చూపించే కలెక్షన్స్ ఇలా ప్రింటెడ్ లో మీకు గ్రే విత్ వైట్ వచ్చేసింది. మీకు చెక్స్ ప్యాటర్న్ లో with coffee brown with sandal వచ్చేసింది. పీచ్ విత్ గోల్డెన్ వచ్చేసింది. మల్టీ కలర్ విత్ డిజైనర్ లో వచ్చేసింది. మీకు ఇలా బ్లాక్ ఓన్లీ కాంట్రాస్టెడ్ కలర్స్ కావాలి, ప్యారలల్ స్ట్రైప్స్ కమ్ ఫ్లోరల్ కావాలి, ఓన్లీ ఫ్లోరల్ రన్నింగ్ క్యాషువల్ కావాలి, మినీ బుట్టా ప్రింట్ కావాలి, క్యాంబ్రిక్ కాటన్. క్యాంబ్రిక్ కాటన్ ఈ కాటన్ అండి. ఇలా చూడొచ్చు, చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా, no damages, any easy washable, uncountable washable లో గానీ మీరు ఇలా రెగ్యులర్ గా రఫ్ యూస్ కి చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు ఇలా క్యామ్రిక్ కాటన్ లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ బ్యూటిఫుల్ అయిన వెరైటీస్. టాప్ అండ్ బాటమ్ గానీ స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఒకే ప్యాటర్న్ లో గానీ ఇలాంటి కలెక్షన్స్ లో మీరు కాంట్రాస్ట్ కలర్స్ ప్లెయిన్ గానీ మీరు తీసుకోవచ్చు. మీకు ఇలా బోల్డ్ అయిన ప్రింట్ లో కావాలి, బాటిక్ ప్యాటర్న్ లో మీకు ఇలా సిల్క్ లో బేస్ చేసిన గోల్డెన్ డిజైనర్ లో మీకు ప్రతి ఒక్క దాంట్లో ఫ్యాబ్రిక్ లో Fashion Plus ఇచ్చి మీటర్స్ అవైలబుల్ చేసేసారు. డిజిటల్ ప్రింట్ లో మీకు మల్టీ కాంట్రాస్టెడ్ లో లావెండర్ బేస్ వచ్చేసింది. ఇంకా ఇవన్నీ ఓన్లీ ప్రింటెడ్ అండి. మీకు రన్నింగ్ మెటీరియల్స్ అక్కడ కానీ చూడొచ్చు, ప్లెయిన్ లో ఉన్నాయండి. ఇవన్నీ ప్లెయిన్ లో రన్నింగ్ మెటీరియల్స్. రీటైలర్ గా ఉన్నారు, డీలర్స్ గా ఉన్నారు. మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిద్దాము, ప్రింట్ చూపించేశాను. అప్పుడు నాకు ఈ లెహెంగాస్ కావాలి, గౌన్స్ స్టిచ్ చేసుకోవాలి, ఒక వెడ్డింగ్, ఒక పార్టీస్, ఒక ఈవెంట్స్ కి కావాలనే వాళ్ళకి ఒక డిజైనర్ లెహంగాస్ రెడీ అవుతున్నాయి కదా. ఆ డిజైనర్ లెహంగాస్ లో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ లో లావెండర్ లో నెట్ బేస్ లో వచ్చేసిందని బ్యూటిఫుల్ అయిన lavender glass work, sequence work. ఇవన్నీ ముత్యాలు పెట్టి వైట్ కలర్ బేస్ లో మీకు రాణి కలర్ లో వచ్చేసింది. సీక్వెన్స్ కలర్ లో మీకు ఇలా బ్లాక్ వచ్చేసింది. వైన్ కలర్ కాంబినేషన్ లో చెక్స్ లో వచ్చేసింది. బ్యూటిఫుల్ అయిన thread work with multi thread work లో వచ్చేసింది. మెహందీ కలర్ లో మౌంటైన్ కట్ బార్డర్ లో డిజైన్ చేసేసారు. హెవీ మౌంటైన్ కట్ మీకు లీఫ్ ప్యాటర్న్ లో బ్లూ, స్కై బ్లూ వచ్చేసింది. Navy blue or royal blue colour లో మీకు హెవీ బార్డర్ లో ముత్యాలు పెట్టి ఇచ్చేసారు. Designer lavender casual stylish multi design లో thread work with golden wiring work ఇచ్చేసారు. నా బ్యాక్గ్రౌండ్ లో మీరు చూస్తున్నారు ఒక డిజైనర్ లెహంగా పార్టీ వేర్స్ ఇలాంటి కలెక్షన్ స్టిచ్ చేయాలా? హౌస్ వైఫ్స్ ఎక్కడ కొనాలరా, ఫ్యాబ్రిక్ కావాలరా, బ్లౌజ్ స్టిచ్ చేయాలి, కుర్తీస్ కావాలి, నాకు ఈ మెటీరియల్ అమ్మాలి, స్టిచ్చింగ్ కాస్ట్ కావాలి, హౌస్ వైఫ్స్ టైలరింగ్ బిజినెస్ చేస్తున్నారా? అప్పుడు వచ్చేయండి Fashion Plus కి. సో నెక్స్ట్ కలెక్షన్స్ చూసేద్దాం. మీకు డిజైనర్ లో ఇంకా మీకు హెవీ ప్యాటర్న్స్, గ్లాసీ, మీకు Jimmy Choo fabric, digital printed, silk satin, chiffon లో మీకు ఇలా వచ్చేస్తుంది. లైట్ వెయిట్ థ్రెడ్ బేస్ లో వచ్చేస్తుంది. మీకు బోల్డ్ అయిన గ్లాసీ వెరైటీస్ లో, సిల్కీ ఐటమ్స్ లో, ఇలాంటి కలెక్షన్స్ లో మీకు హ్యాండ్ వర్క్ లో షైనింగ్ టూ టోన్ షేడ్ లో subtle colours, classy colours, mirror work with మీకు జెరీ వర్క్ అని ఇలా మ్యాట్ లుక్ లో కావాలి, సెటిల్ అయిన క్లాసీలో లైట్ షేడ్స్ కావాలి, లావెండర్ లో ప్రతి ఒక్క స్కిన్ టోన్స్ కి మీకు ఇచ్చేస్తున్నారు. ఈ అన్ని ప్యాటర్న్స్ లో మనకి పైన 2000 పైన వెరైటీస్ మీకు ఇస్తున్నారు Fashion Plus. Fabric related materials ఇప్పుడు ఎంత కొనాలరా అని ఆలోచిస్తున్నారా? చెప్పేస్తాను. ఫ్యాబ్రిక్స్ లో మీకు మీటర్స్ కొనాలంటే ఇవన్నీ మీటర్స్ లో మినిమం మీకు 20 మీద 25 మీద ఉంటుంది. కానీ మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలంటే మినిమం 20 మీటర్స్, 25 మీటర్స్ పర్చేస్ చేసుకోవాలి.
అండ్ మీరు ఇక్కడికి వచ్చారంటే బోల్డన్ని uncountable printed plain sequence, thread work, multi thread work and multi designer hand work, aari work, chikankari work, Jaipuri pattern ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా వెయిట్ చేయొద్దు, వచ్చేయండి Fashion plus. ఇంకా డీటెయిల్స్ కావాలి, అలా నేను తెలుగురా, నేను తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, నాకు లాంగ్వేజ్ తెలీదు ఆలోచించొద్దు. మీకు ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడడానికి ఆన్లైన్ టీం ఉన్నారు. మీరు విజిట్ పర్చేస్ కానీ చేయొచ్చు. మీకు విజిట్ పర్చేస్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ లో స్క్రోల్ అయ్యే నంబర్ లో కాల్ చేయండి, మాట్లాడండి, ఫ్యాబ్రిక్స్ తో ఎంజాయ్ చేసి మీ బిజినెస్ ని ఎక్స్ప్లోర్ చేసుకోండి. ఇంకా కాంటాక్ట్ చేసి ఒక బిజినెస్ లో టైఅప్ చేసుకోవాలనే వాళ్ళు వెంటనే Fashion Plus ని కాల్ చేసి విజిట్ పర్చేస్ చేయండి. ఇక్కడే నేను ఈ వీడియో ఎండప్ చేసుకుంటాను. సో కమెంట్స్ లో చెప్పండి ఎక్కడి నుంచి ఫాలో చేస్తున్నారని, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు. మీ కమెంట్స్ కానీ మీరు మీకుండే డౌట్స్ క్లియర్ చేయడానికి కమెంట్స్ లో మాట్లాడండి. అప్పుడు ఈ వీడియో ఇక్కడ ఎండప్ చేసుకుంటాను. టేక్ కేర్ అండి, బాయ్.